అందరికీ నమస్కారం. ఈరోజు నేను 7వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలో ఉన్న పాఠ్యాంశాల యొక్క కవుల గురించి చెప్తాను. మొదటి పాఠం పేరు అక్షరం. దీన్ని నలుగురమవుదాం అనే గ్రంథం నుండి గ్రహించారు. దీని యొక్క రచయిత రావినూతల ప్రేమకిషోర్. ఈయన యొక్క కాలం 1965 నుండి 2019 వరకు. ఈయన ప్రకాశం జిల్లా కొండపి గ్రామంలో మరియమ్మ మరియు అంకయ్య అనే దంపతులు జన్మించారు. ఈయన యొక్క ఇతర రచనలు ఏమనగా శ్రమవద్గీత, అజమాయిషి, నిషి, రెక్కల పుడమి, ఇంకు చుక్క, నిశ్శబ్ద గాయం, టామీ, కళ్ళం దిబ్బ. రెండవ పాఠం పేరు మాయాకంబలి. దీన్ని మాయాకంబలి అనే గ్రంథం నుండి గ్రహించారు. దీని యొక్క రచయిత కలువకొలను సదానంద. ఈయన యొక్క కాలం 1939 నుండి 2020 వరకు. ఈయన చిత్తూరు జిల్లా పాకాల గ్రామంలో నాగమ్మ మరియు కృష్ణపిల్ల అనే దంపతులకు జన్మించారు. ఈయన యొక్క అవార్డులు ఏమనగా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, బాల సాహితీ అవార్డు. ఈయన యొక్క ఇతర రచనలు శివానందలహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన మహిమలు వంటి పిల్లల కథలు, బంగారు నడిచిన బాట, అడవి తల్లి వంటి నవలలు, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనే కథా సంపుటి. మూడవ పాఠం చిన్ని శిశువు. దీని యొక్క రచయిత తాళ్ళపాక అన్నమాచార్యులు. ఈయన 1908లో పుట్టి 1503లో మరణించారు. ఈయన కడప జిల్లా రాజంపేట మండలం తాళ్ళపాక గ్రామంలో నారాయణ సూరి లక్కమాంబ అనే పుణ్య దంపతులకు జన్మించారు. ఈయన యొక్క బిరుదులు ఏమనగా పదకవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడు, ద్రవిడాగమ సార్వభౌముడు. ఈయన ఇతర రచనలు 32,000 సంకీర్తనలు, 12 శతకాలు, ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహత్యం. నాలుగవ పాఠం మర్రి చెట్టు. దీని యొక్క రచయిత త్రిపురనేని గోపీచంద్. ఈయన యొక్క కాలం 1910 నుండి 1962. ఈయన కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో పున్నమాంబ మరియు త్రిపురనేని రామస్వామి చౌదరికి జన్మించారు. ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఈయన యొక్క ఇతర రచనలు ధర్మవడ్డీ, మమకారం, తండ్రులు కొడుకులు, మాకు ఉన్నాయి స్వగతాలు, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఐదవ పాఠం పద్యపరిమళం. దీన్ని కొన్ని శతకకర్తల యొక్క పద్యాలని పొందుపరచబడి ఈ పాఠాన్ని తయారు చేశారు. ఆ శతకకర్తలు పోతన, పక్కి అప్పల నరసయ్య, మారద వెంకయ్య, పోతులూరి వీరబ్రహ్మం, గువ్వల చెన్నడు, ఏనుగు లక్ష్మణ కవి, చుక్కాకోటి వీరభద్రమ్మ, గద్దల శామ్యూల్, జెండామన్ ఇస్మాయిల్.
ఏడవ పాఠం కప్పతల్లి పెళ్ళి. దీని యొక్క రచయిత చావలి బంగారమ్మ. ఈవిడ 1897లో పుట్టి 1970లో మరణించారు. ఈవిడ తూర్పుగోదావరి జిల్లా మోడేకుర్రు గ్రామంలో పుట్టారు. ఈవిడ యొక్క ఇతర రచన ఏమనగా కాంచన విపంచి. ఎనిమిదవ పాఠం ఎద. దీన్ని కొత్తగాలి అనే గ్రంథం నుంచి గ్రహించారు. దీని యొక్క రచయిత బోనం నాగభూషణం. ఇతను 1938న పుట్టి 1999న మరణించారు. ఈయన విజయనగరం జిల్లా మేరంగి గ్రామంలో జన్మించారు. ఈయన యొక్క ఇతర రచనలు భూషణ కథలు, ఏది సత్యం ఏది సత్యం, కొండగాలి అడవంటుకుంది. తొమ్మిదవ పాఠం హితోక్తులు. దీన్ని శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం అనే గ్రంథం నుండి గ్రహించారు. దీని యొక్క రచయిత రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఈయన యొక్క కాలం 1893 నుండి 1979. ఈయన అనంతపురం జిల్లా కంబదూరు మండలం రాళ్లపల్లి గ్రామంలో అలివేలు మంగమ్మ మరియు కృష్ణమాచార్యులకు జన్మించారు. ఈయన యొక్క బిరుదులు గానకళా సింధు మరియు సంగీత కళారత్న. ఈయన యొక్క ఇతర రచనలు ఏమనగా సారస్వతాలోకము, అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన, వేమనపై విమర్శనా గ్రంథం. 10వ పాఠం ప్రియమిత్రునికి. దీన్ని లేఖల్లో సంజీవదేవ్ అనే గ్రంథం నుంచి గ్రహించారు. దీని యొక్క రచయిత డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్. ఈయన యొక్క కాలం 1914 నుండి 1999. ఈయన గుంటూరు జిల్లా తుమ్మపూడిలో జన్మించారు. ఈయన యొక్క ఇతర రచనలు తెగిన జ్ఞాపకాలు, రసరేఖ, దీప్తిధార, కాంతిమయి, రూపారూపాలు. 11వ పాఠం బాలచంద్రుని ప్రతిజ్ఞ. దీన్ని పల్నాటి వీరచరిత్ర నుండి గ్రహించారు. దీని యొక్క రచయిత శ్రీనాథుడు. ఈయన 1385న పుట్టి 1475న మరణించారు. ఈయన యొక్క బిరుదులు కవి సార్వభౌముడు. ఈయన్ని రాసిన ఇతర గ్రంథాలు మరుత్తరాట్ చరిత్ర, శృంగార నైషధము, కాశీఖండము, హరవిలాసము, పల్నాటి వీరచరిత్రము, క్రీడాభిరామము. ధన్యవాదాలు.